ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. హిందువులు జరుపుకునే అతిపెద్ద పండుగ గణేష్ చతుర్దశి. ఈ పండుగ భాద్రపద మాసంలో చతుర్దశి తిథి నుంచి మొదలై అనంత చతుర్థి తిథి వరకు కొనసాగుతుంది. ఈ తొమ్మిది రోజుల పాటు ఘనంగా గణేష్ నవరాత్రి ఉత్సవాలు జరుపుకుంటాం. తరువాత పదో రోజు జరిగే గణేష్ నిమజ్జనంతో పండుగ ముగుస్తుంది. వినాయక చవితి ఎప్పుడు వచ్చిందో తెలుసుకుందాం. తెలుగు పంచాంగం ప్రకారం చతుర్దశి తిథి సెప్టెంబర్ ఆరవ తేదీ శుక్రవారం మధ్యాహ్నం మూడు గంటలకు ప్రారంభమవుతుంది. సెప్టెంబర్ ఏడు రెండు వేల ఇరవై నాలుగు శనివారం సాయంత్రం ఐదు గంటల ముప్పై ఐదు నిమిషాల వరకు కొనసాగుతుంది. సాధారణంగా హిందూ సాంప్రదాయం ప్రకారం సూర్యోదయం ఉన్న తిథి ప్రకారం ఆనవాయి వినాయక చవితి జరుపుకుంటాం ఆనవాయితీ. అందుకే సెప్టెంబర్ ఏడవ తేదీన వినాయక చవితి జరుపుకుంటాం. వినాయకుడిని ఎందుకు పూజ చేస్తాం? భాద్రపద శుద్ధ చవితి రోజు పరమశివుడు వినాయకుడికి గణాధిపత్యం నొసగాడు ఆ రోజు. అందుకే తాము చేసిన పనులు ఎలాంటి అడ్డంకులు ఉండకూడదని కోరుకుంటూ ప్రతి ఒక్కరూ గణపతి పూజ చేస్తాం. అందుకే వినాయకుని విఘ్న vinayakudu అని కూడా పిలుచుకుంటాం. ఏ పని చేసినా, ఏ పూజ చేసినా ముందు ప్రథమ స్థానం గణేశునికే. అందుకే గణపతికి అంత ప్రాముఖ్యత ఉన్నది. గణేష్ నవరాత్రుల్లో గణేశుడికి ఇష్టమైన నైవేద్యంలో మోదకాలు, కుడుములు, ఉండ్రాళ్ళు, అలాగే ఇరవై ఒక్క పత్రాలతో గణేష్ పూజ జరుపుకుంటాం. ఏ పండు పెట్టపోయినా ఒక దోస పండు నివేదన చెయ్యండి.